Hi friends, welcome to Naatu Vaidyam. ఈరోజు మనం చాలా మంది కూడా శీఘ్రస్ఖలనానికి, ఇంతకుముందు వీడియోలో కూడా నేను శీఘ్రస్ఖలనానికి అంగం పైన అప్లై చేసినటువంటి కొన్ని రకాలైనటువంటి చిట్కాల గురించి నేను చెప్పడం జరిగింది. అయితే కడుపులో ఉన్నటువంటి, ఇంతకుముందు చెప్పాను, నరాల బలహీనతలు కానివ్వండి, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల కానివ్వండి, హస్తప్రయోగాల వల్ల కానివ్వండి, అంగం మీద ఉన్నటువంటి నరాలకు బలహీనత ఏర్పడడం వల్ల వీర్యం అనేది త్వరగా పతనమయ్యే అవకాశం ఉంటుంది. అయితే అలాంటి వాటికి కడుపులోకి తీసుకొని, అంటే మెడిసిన్ లాగా గుళికల్లాగా తీసుకునేటువంటి ఒక మెడిసిన్ తయారు చేసుకోవడం, మన ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంతకుముందు మీకు ఎక్స్టర్నల్ యూజ్ అంటే అంగం మీద అప్లై చేసుకునేటువంటి ఎక్స్టర్నల్ యూజ్ గురించి చెప్పాను, అది కూడా వాడుకోవచ్చు. దాంతోపాటు ఇప్పుడు ఇంటర్నల్ గా అంటే లోపలికి కూడా కడుపులో కూడా తీసుకునేటువంటి మెడిసిన్ గురించి కూడా ఈ రోజు మనం తెలుసుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు అన్ని సమభాగాలుగా తీసుకోవాలి, ఓకేనా? జాగ్రత్తగా నేను చెప్తాను వినండి. వంద గ్రాముల శొంఠి గుర్తుపెట్టుకోండి, వంద గ్రాముల శొంఠి, వంద గ్రాముల ఇంగిలీకం. ఇంగిలీకం అనేది ఆ చౌదపుట్టి దుకాణంలో మనకు అవైలబుల్ గా ఉంటుంది. ఇంగిలీకం అని అంటే చాలా మంది ఇస్తారు, ఓకేనా? మీకు అందులో ఇబ్బంది ఏమి ఉండదు. ఇంగిలీకము, అదేవిధంగా శొంఠి వంద వంద గ్రాములు తీసుకోండి. దీంతో పాటు జాపత్రి, జాపత్రి కూడా వంద గ్రాములు తీసుకోండి, గుర్తుపెట్టుకోండి జాపత్రి. దీంతో పాటు పటిక బెల్లం వంద గ్రాములు, మన బెల్లం, మన తినే బెల్లం ఉంటుంది కదా, ఆ బెల్లం అనేది వంద గ్రాములు. అన్నీ కూడా సమభాగాలుగా తీసుకోండి. తీసుకొని బాగా ఈ బెల్లం కాకుండా మిగతా అన్ని కూడా బాగా మెత్తగా దంచి పొడిలాగా చేసుకోండి. చేసుకొని దాంట్లో ఈ బెల్లాన్ని కూడా కలిపి కొద్దిగా తేనె కలిపి బాగా ముద్దలాగా తయారు చేయండి. తయారు చేసి ఒక ముద్దలాగా తయారవుతుంది. ఎందుకంటే బెల్లం కలుపుతున్నాము, తేనె కూడా కలుపుతున్నాం కాబట్టి ఒక లేహ్యం లాగా ముద్దలాగా తయారవుతుంది. తర్వాత ఏం చేయాలంటే ఒక చిన్న, ఓకేనా, ఆ సుమారుగా బఠానీ గింజ కన్నా పచ్చి బఠానీ గింజ అంత మోతాదులో తీసుకోండి. ఈ అంటే మనం మామూలుగా మాత్రలు వేసుకుంటాం కదా, ఆ మోతాదులో చిన్న చిన్న గోళీలాగా తయారు చేసుకొని ఒక ప్లేట్లో పెట్టి దాన్ని ఆరనివ్వండి. ఆరిన తర్వాత కొద్దిగా గట్టి పడతాయి. గట్టి పడిన తర్వాత ప్రతిరోజు ఉదయం ఒకటి, రాత్రి ఒకటి, అన్నం తిన్నాక రోజు ఉదయం వీలుంటే మధ్యాహ్నం కూడా వేసుకోండి, రాత్రి కూడా వేసుకోండి, మూడు పూటలా వేసుకున్నా ఏం కాదు, ఓకేనా? అలా ప్రతిరోజు వేసుకుంటూ ఉన్నట్లయితే కనుక ముప్పై నుండి నలభై ఐదు రోజుల్లో ఈ sheegraskalanam సమస్య అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. దీన్ని ఎన్ని రోజులు వాడుకున్నా మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ న్యాచురల్ కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండానే ఈ సమస్య నుంచి మీరు చాలా ఈజీగా సులువుగా బయటపడవచ్చు. ఎందుకనంటే మేము తయారు చేసినటువంటి కొన్ని మెడిసిన్స్, పౌడర్లు, చూర్ణాలలో కూడా వీటి కాంబినేషన్ ఉంటుంది కాబట్టి అవంతా ఫలితాలను ఇస్తాయి. అంటే మేము ఇచ్చేది ఇంకా హెవీ డోసెస్ ఇస్తాయి. అంటే ఎలా అంటే బస్వాలు ఉంటాయి, వంగ భస్వము, అబ్ర భస్వము, స్వర్ణ భస్వం, హీర భస్వం, ఇలాంటి భస్వాలు అనేటివి కొన్ని ఉంటాయి కాబట్టి అలాంటి భస్వాలతో మేము యాడ్ చేస్తాం కాబట్టి అది వేరేది. ఇది మనం ఇంట్లో న్యాచురల్ గానే గుళికల్లాగా తయారు చేసుకొని మనం వేసేసుకోవచ్చు. ఇలా ప్రతిరోజు చేస్తున్నట్లయితే ఈ sheegraskalanam సమస్య అనేది మీకు క్రమక్రమంగా తగ్గిపోవడమే కాకుండా మంచి ఎరెక్షన్స్ అనేవి కూడా చాలా వరకు ఇంప్రూవ్ అవ్వడం అనేది జరుగుతుంది. దీనివల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, అవస అసౌకర్యాలు లేకుండా, అంతేకాకుండా డౌట్ లేకుండా ఈ సమస్య అనేది క్యూర్ అవడం జరుగుతుంది. కాకపోతే ఇది వాడే సందర్భాల్లో పులుపు పదార్థాలు కానివ్వండి, లేదు అంటే non non veg, drinking, smoking, అదేవిధంగా మెయిన్ గా వచ్చేసి చికెన్, చేపల్ని అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఆలుగడ్డ, వంకాయ, కాకరకాయ, దొండకాయ ఇలాంటి వాటిని కూడా అవాయిడ్ చేయడం అనేది మంచిది. ఓకేనా? వీటిని అవాయిడ్ చేసుకుంటే మామూలు ఆకుకూరలు అన్ని తినొచ్చు. బీరకాయ, బెండకాయ, గోరుచిక్కుడుకాయ, చిక్కుడుకాయలు, డ్రై ఫ్రూట్స్ అన్ని తినొచ్చు, పులుపు అనిపించినవి కాకుండా. ఇలా చేస్తున్నట్లయితే తప్పకుండా ఈ మంచి ఫలితం అనేది తిరిగి మీరు పొందడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకే, ఒకవేళ మీ సమస్య చాలా తీవ్రంగా ఉండి ఎన్ని వాడినా, ఎన్ని చిట్కాలైనా, ఎన్ని మెడిసిన్ వాడినా తీరకుండా ఉన్నట్లయితే కనుక వెంటనే మమ్మల్ని సంప్రదించాలి. ఎందుకంటే ప్రతి సమస్యను కూడా మనం కొన్ని కొన్ని సందర్భాల్లో చిట్కాలతో క్యూర్ చేసుకోలేము. అలాంటి సందర్భాల్లో ఖచ్చితంగా మెడిసిన్ అవసరం ఉంటుంది. దీని కొరకు మీరు కింద డిస్క్రిప్షన్ లో ఉన్నటువంటి మా అడ్రస్ కానివ్వండి, లేదా పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కొరియర్ ద్వారా కూడా మీరు కావాలంటే కూడా మీరు తెప్పించుకునే అవకాశం అనేది నాటు ఛానల్ అందిస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు, మెడిసిన్స్, సలహాలు, సూచనలు, పథ్యం డీటెయిల్స్ అన్ని కూడా మేము అందించడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.